మంది ఎంతో మంది మన కళ్ళ ముందు వెళ్ళిపోయినా దేవుడు మనకి ఇంకా ఊపిరినిచ్చి మనం ఇంకా ఇలా నిలబెట్టాడు కదా. దాన్ని బట్టి దేవా మరి నాకు ఇంత ఇచ్చే కదా, ఈ స్థితిని ఇచ్చే కదా, మరి నాకు ఇచ్చే ఈ స్థితిని బట్టి వాటి ప్రభా నేను నీ కొరకు ఉన్నతంగా బ్రతకాలనుకుంటున్నాను, ఉన్నతమైన కార్యక్రమాలు ఏమైనా ఉంటే చెప్పు నేను అవి చేస్తాను, ఉన్నతంగా నేను నీ కొరకు నిలబడతాను అనే ఆలోచన కలిగి ఉన్నామంటే అవి ఎప్పుడు లేవండి. మన మైండ్లో కూడా అవి ఎప్పుడు రావు. మళ్ళా ఒకవేళ ఇంకా మనం ఇంకా ఉన్నాం అనుకోండి, బ్రతికేం కదా ప్రభా, అప్పుడు బ్రతికిస్తావు కదా, ఇచ్చావు కానీ ఇచ్చినట్టుగా ఏమి అంత బాగలేదు ప్రభా, ఇప్పుడు ఏం కావాలి ప్రభా, మరి పిల్లల స్కూల్ ఫీజులు కావాలి ప్రభా, మరి ఆయన తెచ్చిచ్చేది మనం నోటి. ఆ? ఏమండి? దేవుడు అంటే మన ఫీజులకో లేకపోతే మనకున్న ప్రాబ్లమ్స్కో మనకున్న కష్టాలకో కాదండి. ఇక్కడ మీరు బండ మీద క్రీస్తు మీద మీరు కట్టుకుంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో మనం బైబిల్లో 66 పుస్తకాల్లో ఉన్న శిష్యుల జీవితాలు చూస్తే చాలా గొప్ప.